శ్యామ్ సుందర్ అలాగే రాధ కలిసి రుక్మిణిని విడిపించడం కోసం అని చెప్పి పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక రుక్మిణిని బయటకు తీసుకుని వచ్చాక, అమ్మ ఇక్కడ ఒక సంతకం చెయ్యి అని చెప్పి పోలీసులు అంటారు. దానికి రుక్మిణి అయితే ఇది నన్ను విడిపించుతుందట విడిపించుతుంది అని చెప్పి అక్కడ సంతకం పెట్టేస్తుంది రుక్మిణి. సంతకం పెట్టేశాక ఇక మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి పోలీసులు అంటారు. ఇక రుక్మిణిని తీసుకుని రాధ, శ్యామ్ అలాగే రాధ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళంతా కూడా బయటికి వెళ్ళిపోతారు. బయటకు వెళ్ళిపోయాక రాధ అయితే రుక్మిణితో ఇలా అంటూ ఉంటుంది, అక్క జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుంచి అయినా మంచిగా ఉండు నువ్వు. అబద్ధాలు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ మానుకో, నీ మంచికే చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానో ఆలోచించు. అయినా నువ్వు నా జీవితంలో ఇలా నువ్వు నా జీవితంతో ఇలా ఆడుకుంటావని నేను అస్సలు అనుకోలేదు. నేను నిన్ను ఈ జీవితంలో క్షమించనక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాధ వాళ్ళ అమ్మ నాన్న అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక రాధ అలా చెప్తూ ఉండడం చూసి శ్యామ్ కూడా అలా మౌనంగా రుక్మిణి వైపు చూస్తూ ఉంటే రుక్మిణి మాత్రం రాధ చెప్పిన మాటలు ఒక్కటి కూడా పట్టించుకోకుండా రెక్లెస్గా వదిలేస్తుంది. అది చూసి శ్యామ్ అయితే కోపపడుతూ ఉంటాడు. ఇక రాధ అయితే నేను నిన్ను జీవితంలో క్షమించే ప్రసక్తే లేదు, ఇకనైనా మంచిగా బ్రతుకు అని చెప్పి రాధ అంటూ ఉంటుంది. దానికైతే రుక్మిణి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.